నమస్కారం అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. పోయిన వీడియోలో కొంతమంది ఎవరినో మిస్ అయ్యారంట, వాళ్ళందరికీ హాయ్. సో ఇవాళ వీడియో గురించి తెలుసుకోవాలంటే మీకు ముందు దీని గురించి తెలుసా? ఐవీ లీగ్ గురించి తెలుసా మీకు? ఐవీ లీగ్ అంటారు United States of America, U S A. అమెరికాలో Harvard, Princeton, Yale, Columbia, University of Pennsylvania
Wherever.
అని చెప్పి ఇలా ఒక ఎనిమిది యూనివర్సిటీలను కలిపి ఐవీ లీగ్ అంటారు అమెరికాలో. సో ఇవి one of the prestigious top most universities వరల్డ్లో ఐవీ లీగ్ అన్నది దానికి ఒక బ్రాండ్ నేమ్ లాగా చాలా ఫేమస్ అనమాట. దాని గురించి తెలుసా మీకు?
What's that?
తెలియకపోతే తెలుసుకొని ఈరోజు తెలుసుకున్నారు కదా. సో ఏంట్రా వీడు కుకింగ్ ఛానల్ కుకింగ్ వీడియోలో వస్తే ఐవీ లీగ్ అని చెప్పి నారాయణ అడ్వర్టైజ్మెంట్ లాగా ఒకటి ఒకటి రెండు రెండు అని యూనివర్సిటీ పేరు చదువుతున్నాను అనుకుంటున్నారా?
రెండు నాలుగు ఆరు ఏడు.
I actually got to know something really interesting today. మీకు తెలుసా ఐవీ లీగ్ గురించి తెలుసుకున్నారు కదా తెలియకపోతే, కానీ మీకు ఐవీ గాడ్ గురించి తెలుసా? You know what is ivy gourd? ఎలా ప్రొనౌన్స్ చేస్తారు తెలుసా దాన్ని?
Ivy gourd.
Ivy gourd, I V Y gourd, G O U R D, ivy gourd అంటే ఏంటో తెలుసా మీకు? ఖచ్చితంగా తెలుసు, తెలుగు మాట్లాడాలి. ఐవీ గాడ్ అంటే దొండకాయ.
సార్ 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 ఏంటి సార్ అది?
దొండకాయ దొండకాయని ఐవీ గాడ్ అంటారని నాకు I'm today years old to know this. నేను ఈరోజు నేర్చుకున్నాను, నాకు ఇంతవరకు తెలియదు. అది మ్యాటర్, దొండకాయ. That was so fascinating. I was like wow, ఈరోజు కొత్త తెలుసుకున్నాం. మీకు కూడా తెలియకపోతే తెలుసుకోండి. ఐవీ గాడ్, వావ్, చాలా ఫ్యాన్సీగా ఉంది. ఇంకా మీకు బాటనీ సైంటిఫిక్ నేమ్ కూడా కావాలంటే కాక్సినియా గ్రాండిస్. వద్దు, మనకు దొండకాయ చాలు. సో ఈ దొండకాయ మీకు తెలుసో తెలీదో, దొండకాయలో చాలా విటమిన్స్ ఉంటాయి తెలుసా? ప్రత్యేకంగా విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటాయి. అండ్ ఆల్సో దొండకాయ మన శరీరంలో మన బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎప్పుడన్నా కంట్రోల్ అవ్వట్లేదు, అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తున్నాయంటే బ్యాలెన్స్ చేయడానికి సహాయపడుతుంది. మళ్ళీ కంట్రోల్లోకి తీసుకురావడానికి దొండకాయ సహాయపడుతుంది అంట. నేను కూడా ఈరోజు నేర్చుకున్నాను. అండ్ దొండకాయ చూడడానికి కూడా బాగుంటుంది కదా, పచ్చగా, నున్నగా, సన్నగా భలే ఉంటుంది తెలుసా. తీగ కళ అల్లుకొని, మా ఇంట్లో కూడా దొండ చెట్టు ఉంది. నేను చిన్నప్పుడు తినేటువంటి కాదు, ఇప్పుడు తిందామన్న దొండకాయలు ఇక్కడ దొరకవు. సో నేను ఇప్పుడు మిస్ అవుతున్నాను. సో ఇవాళ మనం ఈ దొండకాయతో ఒక ఫ్రై ఎలా చేయాలి, అదిరిపోయే ఫ్రై ఒకటి నేర్చుకోబోతున్నాం. ఓకే, అండ్ దొండకాయలు అలా సన్నగా ముక్కలు కట్ చేసి కచ్చా కచ్చా మసాలా వేసి అమ్మ సూపర్గా ఒక ఫ్రై చేయడం ఎలా ఎలా చేయాలో నేర్పించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, అమ్మ ఎలా చేయాలో నేర్పించబోతున్నారు, చూసేద్దామా? Let's go.
హలో అండి, ఈరోజు దొండకాయ వేపుడు చూసేద్దాము. దొండకాయలు మా ఇంట్లో చెట్టుకు కాసినవండి ఇవి. నేను పావు కిలో దొండకాయలు తీసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసినవి రెండు స్పూన్లు, వెల్లుల్లి రెమ్మలు ఎనిమిది, మసాలా కారం ఒక స్పూను. ఇప్పుడు దొండకాయలను కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు మిక్సీలో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మసాలా కారం వేస్తే వేపుడు అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. అందుకని నేను ఇక్కడ మసాలా కారం తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా వేడయ్యాక రెండు స్పూన్ల నూనె వేసి అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి కొద్దిగా వేగాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసి బాగా కలపాలి. కొద్దిగా పసుపు వేసి మంటను మీడియం లో ఫ్లేమ్లలోకి అడ్జస్ట్ చేస్తూ రెండు నిమిషాలు కలుపుతూ వేయించాలి. మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దొండకాయ ఫ్రైకి కొంచెం టైం తీసుకుంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ముక్కలను బాగా కలిపి చేత్తో మెదిపితే సగం ఉడికినది మనకు తెలుస్తుంది. ఇప్పుడు పావు స్పూన్ ఉప్పును వేసి ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. నేను మసాలా కారం వన్ స్పూన్ వేస్తున్నాను. మసాలా కారంలో కూడా ఉప్పు కలిసి ఉంటుంది. మీరు మామూలు కారం వేయాలనుకుంటే ఉప్పు హాఫ్ స్పూన్ పడుతుంది. మసాలా కారం వేశాక బాగా కలిపి మూత పెట్టి నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. మాడకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయిస్తే ఫ్రై రుచిగా వస్తుంది. ఫ్రై పూర్తి డ్రై అవ్వనవసరం లేదు, ఇలా మెత్తగా మగ్గితే చాలు. ఇప్పుడు మిక్సీ పట్టిన కొబ్బరి వెల్లుల్లి పొడిని వేసి కలిపి ఉప్పును సరి చూసుకుని మూత పెట్టి మళ్ళీ రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అంతేనండి, రుచిగా ఉండే దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. మసాలా కారం వేసాం కదా, ఈ వేపుడు అన్నంలో కలుపుకుని తినడానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి.
చూస్తున్నా అంతే. నేను ఒక వీడియోలో రాకపోయేసరికి అంతే అండి, నేను ఒక వీడియోలో రాకపోతే చెప్పకపోతే మర్చిపోతారు కదా. లైక్ కొట్టడం మర్చిపోయారు, షేర్ చేయడం మర్చిపోయారు. పర్వాలేదులేండి, నేను కూడా మర్చిపోతాను కొన్నిసార్లు కొన్ని విషయాలు. ఒకసారి ఇంటి తాళాలు కూడా మర్చిపోయాను, బట్ పర్వాలేదు, అందుకే నేను వచ్చాను గుర్తు చేయడానికి. సో ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. సో మీరు దొండకాయలు దొరికే ప్రదేశాలలో ఉంటే మిస్ అవ్వదండి, తీసుకొచ్చి ఫ్రై చేయండి. అండ్ ఈ దొండకాయ ఫ్రై కాంబినేషన్ దేనిలోకైనా బాగుంటుందండి, రసంలోకైనా పప్పులోకైనా ఎందులోకైనా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒకసారి మీరు I button check చేస్తే మన ఛానల్లో ఇవన్నీ కూడా ఎలా చేయాలో సపరేట్ ప్లేలిస్ట్ అన్ని చేసి పెట్టాము. ఒకసారి నొక్కి చెక్ చేయండి, ఈ వీడియో తర్వాత మీరు అవి చేసుకోవచ్చు. అండ్ దొండకాయలు నున్నగా సన్నగా చెప్పాం కదా బాగుంటాయి.
Yeah, boy.
మా పల్లెటూరులో మేము ఊరికి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ నాన్న వాళ్ళు చెప్పేటోళ్ళు, మేము దొండకాయ పండిన తర్వాత దొండ పండు అవుద్ది, దొండ పండును అలా లాక్కొని తినేసేటోళ్ళు. It's like what, చిన్నప్పుడు ఇలా చూసేటోళ్ళం. బట్ I think ఇప్పుడు నేను కూడా ట్రై చేయడానికి రెడీగా ఉన్నా. నేను కూడా ఒకరోజు దొండపండు తినడానికి రెడీగా ఉన్నా. ఎనీవే, సో ఈ దొండకాయ ఫ్రైని మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. And do not forget to drop a like. And ఎంతకాలం టెస్ట్ చేస్తాం మనం, టెస్ట్ చేసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. It's free of cost. See in the next one.